Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి 31st night నుంచి ఫస్ట్ వ్లాగ్ అనమాట. అంటే ముందు రోజు పక్క రోజు రెండు వ్లాగ్స్ కలిపి పెట్టాను. అయితే అంటే ఊరికే మాకు కూడా ఒక వ్లాగ్ లాగా గుర్తుండాలి కదా అని చెప్పేసి 31st night మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో అయితే యాడ్ చేశాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే 31st రోజు సండే వచ్చింది కదా, సో సండే అందరం కలిసి డిన్నర్కి అయితే వెళ్ళామన్నమాట బయటికి. మీకైతే ముందుగానే ఆ వీడియో పెట్టాను కదా, సో అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఏంటి కాస్ట్ ఎంత అవన్నీ కూడా చెప్పాను కదా. సో న్యూ ఇయర్ రోజే ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను. సో అందులో క్లిప్పింగ్ జస్ట్ ఇలా యాడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఏబిక్యూ అదే అబ్సల్యూట్ బార్బిక్యూ నేషన్ అనమాట. సో అక్కడ ప్రైస్ వచ్చేసి 780 రూపీస్, యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అనమాట. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే 6:30కి కనుక వెళ్ళారు అంటే 6:30 నుంచి 8:30 9 వరకు ఉండొచ్చు. సో ఆ టైంలో కనుక వెళ్తే మనకి దాదాపు 200 వరకు తగ్గుతుంది విత్ జిఎస్టీతో కలిపి 780 రూపీస్ అనమాట. సో మీరు కనుక కొంచెం లేట్గా వెళ్ళారనుకోండి, అంటే 7 అంటే 8 అలా వెళ్ళారు అంటే మాత్రం మళ్ళీ 1000 రూపీస్ పే చేయాలంట. సో అందుకని మేము 6:30కి వెళ్ళాము. సో అలా ఒక 8:30 9 వరకు అక్కడ డిన్నర్ చేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేటప్పుడు మధ్యలో ఇంకా కేక్ కట్ చేద్దామని చెప్పేసి చిన్న కేక్ అయితే తీసుకుంటా ఉన్నాము, వెనీలా కేక్ అనమాట. ఎందుకంటే ఫుల్గా తిన్నాం కేక్సే, అక్కడ ఎక్కువగా తినింది డెజర్ట్సేనండి. ఇవి ఉంటాయి కదా స్టార్టర్స్, అలాగే డెజర్ట్సే అనమాట. మెయిన్ కోర్స్ అసలు మేము ఏమీ తినలేదు, కానీ ఆ కేక్స్ ఇలా చిన్న చిన్న కేక్స్ అవన్నీ పెట్టారనమాట. సో అందులో ఏమేమి పెట్టారు ఏంటి అనేది కంప్లీట్గా వీడియో అయితే ఉంది, మీరు చూడాలి అనుకుంటే నేను ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అంటే ఎవరైనా వెళ్ళే వాళ్ళకి అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయో తెలుసుకొని వెళ్తే బాగుంటుంది అనుకున్న వాళ్ళు వీడియో అయితే ఉంటుంది, చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కేక్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. సో మాకైతే ఇంటి దగ్గర మా కిందింటోళ్ళే ముగ్గులు అయితే వేసేస్తారు, ఇంక వాళ్ళైతే రంగుల ముగ్గులు వేస్తూ ఉన్నారు. మేమైతే ఏం రంగుల ముగ్గులు అయితే ఏం వేయలేదండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. సో బాల్కనీ కూడా చాలా చిన్నది, రంగుల ముగ్గులు వేసామంటే ఇల్లంతా కూడా కలర్స్ అంటించేస్తారు, అందుకే ఎందుకులే అని చెప్పేసి ఇంకా రంగుల ముగ్గులు అయితే వేయలేదు. కానీ పెయింట్తో ముగ్గులు వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం, సంక్రాంతికి వెయ్యాలి. సో ఇంకా అలాగా ఆ ఇంటికైతే వచ్చేసాము. అయితే 12 o'clockకి కేక్ కట్ చేయాలి అంటే ఈ లోపల టైం పాస్ చేయాలి కదా. సో మూవీ ఏదైనా పెట్టుకుందాం అంటే బోర్ కొట్టింది. సో మూవీ ఏం వద్దులే అని చెప్పి ఇంకా జల్దీ 5 ఆడుతూ ఉన్నాం అనమాట. సో మీకు తెలుసా అండి ఈ ఆట జల్దీ 5 అంటే ఏం లేదు, ఇలాంటి పేపర్స్ ఉంటాయి, అలాగే 90 కాయిన్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ వాటిల్ని ఏంటంటే మనం బాగా ఒక బౌల్లో ఏదైనా వేసి బాగా చిలకొట్టి ఒక్కొక్క కాయిన్ తీసి ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు. ఆ కాయిన్ చెప్పినప్పుడు మనకు ఆ నెంబరు, అంటే ఒక్కొక్క కాయిన్ మీద ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ మనకు వచ్చింది అంటే ఇలాగ టిక్ పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడు ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క అమౌంట్ అనేది ఉంటుంది. సో అందరం డబ్బులు పెట్టి ఆడితే ఒక సరదాగా ఉంటుంది అనమాట. ఊరికే సరదాగా మేమందరం కూడా ఒక 10 10 రూపీస్ అలా పెట్టి ఆడాము టైంపాస్ కోసము. సో ఎవరికి వస్తుందో లక్ చూద్దాంలే అని చెప్పేసి. సో ఎవరికి వచ్చాయంటే డబ్బులు నాకైతే ఏం పోలేదనుకుంటా, నాదేం పోలేదు, కానీ శ్రావణికి వచ్చాయి అనుకుంటా, 40 రూపీస్ ఎంతో వచ్చాయి. అలా సరదాగా బాగుంటుంది కదా అని చెప్పి ఆడాము. సో మీకు ఈ ఆట గురించి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది ఉన్నప్పుడు ఈ ఆట ఆడుకోవచ్చు, టైంపాస్ అవుతుంది, బాగా టైంపాస్ అవుతుంది జల్దీ ఫైవ్ అయితే. సో ఇంక అక్కడి నుంచి ఇంకా 12 అవుతూ ఉంది. ఇంక ఇక్కడైతే కేక్ కట్ చేస్తూ ఉన్నాం. సో చూసారు కదా, అలాగా ఒక చిన్న కేక్ కటింగ్ అనమాట. పిల్లలందరూ ఉన్నారు కదా, సరదాగా ఉంటుంది అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ కట్ చేస్తాంలేండి. ఇప్పుడు ఇయర్ ఇంకా అందరూ ఉన్నారు, మా మరిది వాళ్ళు శ్రావణి వాళ్ళు అందరూ ఉండేసరికి ఇంకొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. అయితే ఇంకా ఫస్ట్ కేక్ కటింగ్ ఎప్పుడైనా ఏంటంటే అయితే పెద్దవాళ్ళ దగ్గర లేదా చిన్న వాళ్ళ దగ్గర కట్ చేయించాలి. కానీ ఇక్కడ మాకు ముగ్గురు ఉన్నారు చిన్నపిల్లలు. గౌతమ్ ఏమో నేను కట్ చేస్తానని, ఇంకా ఆద్య ఏమో నేను కట్ చేస్తానని, ఇంకా భూమి అయితే ఇంక అస్సలు వాళ్ళిద్దరిని పక్కన నెట్టేసి నేనే కట్ చేస్తాను అంటది. సరే ఎందుకులే అని చెప్పి ఇంక ముగ్గురు పిల్లల దగ్గర కట్ చేయిస్తున్నాను. ఇంకా మా విష్ణు ఎందుకు అలా ఉన్నాడు అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అంటే అందరు నవ్వుతూ ఉంటే విష్ణు మాత్రం డల్గా ఉన్నాడు కదా, సో మీకు డౌట్ రావచ్చు. సో అదేంటి అంటే ఆ పక్క రోజు వాళ్ళ అత్త బాబాయ్ పిన్ని అందరూ కూడా ఇంటికి వెళ్తున్నారు. అంటే గోపి వాళ్ళు యాక్చువల్గా పండగకు వచ్చారు. అయితే శ్రావణి ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదా అని వచ్చిందనమాట. సో న్యూ ఇయర్ వరకు ఉంది. సో ఇప్పటికే 1 వీక్ అయిపోయింది వదిన, గౌతమ్ స్కూల్ పోతుంది, నేను వెళ్తాను అని అంటుందన్నమాట. అసలు ఎప్పుడో వెళ్తానని చెప్పింది. అయితే ఇంక వాళ్ళ అన్నయ్యలు ఉండి ఉండు ఇప్పుడు ఏం వెళ్ళి ఏం చేయాలి అని చెప్పి, అంటే అన్నయ్య లేరు, అన్నయ్య కూడా ఊరెళ్ళున్నారనమాట వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇంక శ్రావణి ఒక్కటే వెళ్ళి ఏం చేస్తుందిలే అని చెప్పి ఇంక అలా ఉంచాం బలవంతంగా. సో ఇంక ఇప్పుడు ఏంటంటే న్యూ ఇయర్ కూడా అయిపోయింది కదా అన్నయ్య వెళ్తాంలే అని చెప్పేసి అంటుంది. అయితే ఇంక అన్నయ్య లేరు కదా అని ఇంకా భవానీ గోపి కూడా వెళ్దాంలే అనుకున్నారు. ఇంక అందరూ వెళ్ళిపోతున్నారని చెప్పేసి వాడు ఇప్పటి నుంచే అలా పెట్టుకున్నాడు అనమాట ఫేస్ అయితే. అంటే మా పిల్లలకి ఏంటంటే చిన్నప్పటి నుంచి వీళ్ళందరి మధ్యలోనే కదా పెరిగారు, అంటే అందరం కలిసే ఉండేవాళ్ళమి. సో పెళ్ళి అయిపోయిన తర్వాతే కదా ఇంక వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోయారు. దానివల్ల లక్కీకి విష్ణుకి ఎక్కువగా వాళ్ళ పిన్ని బాబాయ్ అన్న వాళ్ళ అత్తన్న కొంచెం ఎక్కువ ఇదనమాట. సో వాళ్ళు వచ్చేటప్పుడు ఎంత ఆనందపడతారో వెళ్ళేటప్పుడు అంతే బాధ ఉంటుంది. సో బాధ ఉంటుంది కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అలా అందులోనూ వాడికి వాళ్ళ బాబాయ్ అంటే ఇంకా ఇష్టం అనమాట. సో అందుకే వాడి ఫేస్ అలా మాడిపోయింది చూడండి. ఇంక శ్రావణి అలా వాడిని బుజ్జగిస్తూ ఉంది.
ఇంక నేను మా వారైతే మాత్రం ఇంకా వాడి జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మేము కనుక బుజ్జగించామంటే వాడు ఏడుస్తాడు, అందుకే ఎందుకులే అని చెప్పి వాడి జోలికి వెళ్ళకుండా ఇంకా అలా కొంతసేపు ఆగిన తర్వాత నిద్రపిద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా ఉన్నాం అనమాట. అయితే ఇంకా అలా కేక్ కట్ చేసి ఒకరికొకరు అలా తినిపించుకుంటూ ఉన్నాము. ఇంక ఈ లోపల ఇదిగోండి మా అమ్మ కూడా ఫోన్ చేసింది. ఎవ్రీ ఇయర్ మా బాబాయిలు అలాగే మా అమ్మ అందరూ ఫోన్ చేస్తారు, ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నాం అనమాట.
సేమ్ టు అమ్మా.
హ్యాపీ న్యూ ఇయర్ అత్తయ్య. ఏ మా అమ్మ తనిష్ హ్యాపీ న్యూ ఇయర్.
అరే బాక్సే.
Happy new year చెప్పు.
అది తెలుగు.
హ్యాపీ న్యూ ఇయర్ అత్తయ్య.
సో చూసారు కదా, అలా మా 31st night అయితే గడిచిందనమాట. సో ఇంకక్కడి నుంచి మళ్ళీ తెల్లారుతుంది కదా. సో తెల్లారిపోయిన తర్వాత ఏంటంటే ఇంక ఇప్పుడు టిఫిన్ కోసం అయితే నేను పప్పు నానబెట్టాను, మినపప్పు ముందు రోజే. అంటే దోశ పిండి ఇడ్లీ పిండి అయిపోయింది, అందుకని చెప్పి గారెలు వేద్దాంలే అని చెప్పేసి నైటే పప్పు నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే మినపప్పు నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకు పెట్టాను అంటే ఫ్రిడ్జ్లో మనం గారెలు వేసుకున్నప్పుడు అందులో వంట సోడా వేయకపోయినా సరే నూనె పీల్చకుండా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇది వచ్చేసి అర కేజీ మినపప్పు. సో అర కేజీ మినపప్పులో నేను చూస్తున్నారు కదా ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను అనమాట, అంతే. అంటే ఒక 100 ml water వేసానండి అంతే, అంతకంటే ఎక్కువ వాటర్ వేయకూడదు. వేసాము అంటే పప్పు రుబ్బిన తర్వాత లూజ్ అయిపోద్ది, అప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది అనమాట గారె అనేది. కాబట్టి గారెల పిండిలో ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. అది కాకుండా మీరు అయితే నానబెట్టిన పప్పునైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదనుకోండి రుబ్బేసిన తర్వాత మినపప్పు పిండి అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని గారెలు వేసుకున్నాం అనుకోండి చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట గారెలు. ప్లస్ అందులో మనం వంట సోడా కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు, సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. సో నేనేంటంటే డైరెక్ట్గా మినపప్పుని నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో ఇంక ఇప్పుడు డైరెక్ట్గా గారెలు అయితే వేసేసుకుంటున్నాను. సో వాటర్ ఎక్కువ వేయలేదు కాబట్టి ఇదిగోండి ఇలా వచ్చిందనమాట పిండి. వాటర్ కనుక వేసామనుకోండి పిండి లూజ్ అయిపోద్ది, లైట్ అయిపోద్ది మెయిన్. ఇప్పుడు చూడండి చాలా బరువుగా అనిపిస్తుంది కదా పప్పు రుబ్బిన తర్వాత. వాటర్ కనుక ఎక్కువ వేస్తే లూజ్గా అయిపోయి మనకి బాగా వైట్గా ఉంటుంది పిండి. అప్పుడు ఏంటంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. ఒకవేళ మీకు పిండి లూజ్ అయ్యింది అంటే దాంట్లో కొంచెం బియ్య పిండి కలుపుకోండి, అప్పుడు కొంచెం సెట్ అవుద్ది, క్రిస్పీగా వస్తాయి అప్పుడు కూడా గారెలు, అంటే నూనె పీల్చకుండా ఉంటాయి అన్నమాట. అయితే ఈ లోపల టీ పెట్టి మా వాళ్ళకి టీ ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే గారెల పిండి ఇలా రుబ్బేసుకున్నాను అనమాట. అలాగే కందిపప్పు కూడా నేను కుక్కర్లో పెట్టేశానండి. మామూలుగా అయితే ఇన్స్టెంట్ సాంబార్ చేస్తాను, అంటే ఇన్స్టెంట్గానే సాంబార్ పౌడర్ ఉంటుంది కదా నా దగ్గర, అది చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నాం కదా, సో అంతమందికి ఇన్స్టెంట్ సాంబార్ పొడి సరిపోదు, అందుకని చెప్పేసి ఇప్పుడు మామూలుగా సాంబార్ అయితే చేస్తున్నాను. దానికోసం కందిపప్పు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి అంతే. అందులో అయితే ఇదిగోండి శనగపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను, అలాగే మినపప్పు అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం పెసరపప్పు కూడా వేసుకోండి, సో నా దగ్గర లేదని వేయలేదు. ఆ తర్వాత ఒక పావు స్పూను ఆవాలు, ఒక 10 మెంతులు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, అలాగే ఇదిగోండి కొబ్బరి ముక్కలు అనమాట. ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి వేస్తే ఆ సాంబార్లో చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి కూడా ఒక పావు చెక్క కొబ్బరి వేసుకుంటే చాలు. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ, ఇంకా ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. నేను ఏంటంటే జీలకర్ర పొడి అయితే వేసుకుంటాను. నా దగ్గర జీలకర్ర అయిపోయింది, జీలకర్ర పొడి చేసి పెట్టేసుకున్నాను. సో జీలకర్ర పొడి వేసుకుంటాను అనమాట. సో ఇక్కడ మొత్తం అంతా ఇలాగా కలిపేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ఇందులోనే నేను ఇదిగోండి ధనియాల పొడి కొంచెం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అంటే మనం తినే కారాన్ని బట్టి, పిల్లలు తినాలి కాబట్టి నేను కారం అయితే తక్కువ వేస్తున్నానండి. ఫస్ట్ ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం ఒక అర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇది వచ్చేసి జీలకర్ర పొడి, మిరియాల పొడి పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువే వేసుకున్నాను. అలాగే పసుపు, ఇంకా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఆ చింతపండు కూడా ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు. ఇది గారెల్లోకి కాబట్టి ఎక్కువ పుల్లగా ఉండకూడదు, కాబట్టి లైట్గా పులుపు ఉంటే చాలు. నేను ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకొని ఇదిగోండి మెత్తగా ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే నేను కందిపప్పు ఉడికించుకున్నాను కదా, సో ఆ కందిపప్పును కూడా దాంట్లోనే వేసేసి పేస్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. అక్క వేడి మీద వేసారు మీరు అని అనుకోకండి, నేను చల్లారిన తర్వాతే వేసాను. కాకపోతే మీకు చూపించడం అలా చూపించాను, ఎందుకంటే మళ్ళీ పొగొచ్చేస్తుంది కదా అని చల్లారిన తర్వాతే వేసుకున్నానులేండి. ఆ తర్వాత ఆ మిక్సీ అంతా పక్కన పెట్టేసుకొని తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసేసుకొని ఇదిగోండి ఇలాగ బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, హోటల్ స్టైల్ అనే చెప్పాలండి, చాలా బాగుంటుంది అనమాట సాంబారు. ఆ సాంబార్ ఇలా కనుక చేస్తే తినరు, తాగుతారు, అంత బాగుంటుంది అనమాట. సో ఉల్లిపాయలు అవన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇదిగోండి మనం ఇందాక సాంబార్ పొడి ప్లస్ కందిపప్పు అన్నీ కలిపి ఇలా మిక్సీ చేసుకునేసాం కదా, ఆ పేస్ట్ అంతా అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మీరు తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోండి. అయితే మరీ చిక్కగా చేసుకోవద్దు, చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోద్ది. కొంచెం పలచగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే గారెలు అందులో వేస్తాం కదా. సో అప్పుడు ఏంటంటే మరీ మనం ముందే చిక్కగా చేసుకుంటే ఇంకా గట్టిగా పప్పులాగా అయిపోద్ది, కాబట్టి కొంచెం పలచగా చేసుకోండి. అయితే ఇదిగోండి ఇన్ని నీళ్ళు పోసుకున్నాను నేను. అందులో నేను కంపల్సరీగా మీరు ఒక్క స్పూను పంచదార అయితే వేసుకోవాలి, ఎందుకంటే స్వీట్గా ఉంటేనే బాగుంటుంది అనమాట ఈ సాంబారు. సో మీకు నచ్చకపోతే సాంబార్లో షుగర్ అనేది స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు అయితే వేసేసాను. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను. సిమ్లో పెట్టేశాను, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. అదైతే బాగా ఉడికింది అంటే మనకి సాంబార్ రెడీ అయిపోద్ది. సో ఇంక ఇక్కడ ఏంటంటే నేను sambar vada చేస్తున్నాను కాబట్టి అందులో నేను ఇంకా ఉల్లిపాయలు అల్లము ఏమీ వేయలేదు. జస్ట్ ఆ పిండిలో ఉప్పు ఒకటే వేసాను, వంట సోడా కూడా వేయలేదండి. చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఎంత బాగా వస్తాయో గారెలు అయితే మాత్రం. ఫస్ట్ అయితే చేతిని తడుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని చేతిని తడుపుకుంటూ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్ లాగా చేసి ఇలా బొటన్ వేలుతో ఇలా హోల్ చేసాము అంటే గారె అనేది మనకి రౌండ్గా స్పంజీగా వస్తాయన్నమాట. ఇవి మెదువడ అంటారు. సో సాంబార్ వడకి పెరుగు వడకి ఇలా బాగుంటాయండి ఇలా సాఫ్ట్గా ఉంటే. సో చికెన్ పులుసు అలాంటి వాటికి కూడా ఇలా కాంబినేషన్ బాగుంటుంది అనమాట. అయితే ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో మళ్ళీ కరివేపాకు అయితే వేసేసాను. సో చూసారు కదా, సాంబార్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. అసలు ఎంత బాగుంటుందో. ఈ సాంబార్లో మనం రైస్ కనుక మిక్స్ చేసి కొంతసేపు ఉడికించుకుంటే సాంబార్ రైస్ కూడా రెడీ అయిపోద్ది అనమాట. సో ఇదిగోండి ఇంక ఇక్కడ గారెలు చూస్తున్నారు కదా, ఎంత రౌండ్ రౌండ్గా ఎలా ఉన్నాయో గారెలు అయితే. అస్సలు ఎక్కడ కూడా ఆయిల్ అన్న మాటే పీల్చదనమాట. అయితే ఒకవేళ మీకు గనక ఆయిల్ పీలుస్తుంది అంటే పప్పు మనం రుబ్బుకునేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయింది, నూనె పీల్చేస్తుందేమో అని మీకు డౌట్ వస్తే బియ్య పిండి కలిపేసుకోండి. కొంచెం ఎక్కువ కాదు, కొంచెం బియ్య పిండి కలుపుకున్నారు అంటే అస్సలు నూనె ఏం పీల్చదు, అలాగే సేమ్ కరకరలాడుతూ వస్తుంది అనమాట. చూడండి అసలు ఎక్కడ ఆయిల్ పీల్చలేదు, మీకు చూస్తే అర్థమవుతుంది కదా నూనె పీల్చకుండా గారె అనేది ఎంత బాగా వచ్చిందో. అయితే మీరు మినపప్పుని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, నానుతుంది. లేదు నానబెట్టేసి రుబ్బేసుకున్న పిండినైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆ పిండితో కనుక మీరు గారెలు వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, నూనె పీల్చకుండా. ఇదో టిప్ అనమాట గారెలకి. సో అక్కడి నుంచి ఇంకేంటంటే కొన్ని గారెలు సపరేట్ చేశాను, కొన్ని గారెల్లో సాంబార్ వేసి పెట్టాను. అంటే పిల్లలు ఎక్కువ సాంబార్ తినరు కదా, సో కారంగా ఉంటుందేమో అని, అందుకని వాళ్ళ కోసం ప్లెయిన్ గారెలు అనమాట. సో మిగతా వాళ్ళ కోసం కొన్ని గారెల్లో మాత్రం సాంబార్ వేసి పెట్టేశాను ఇలాగా. సో sambar vada అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళందరూ కూడా లేచారనమాట. సో ఏంటంటే పూజ చేసుకుందాం అని చెప్పి వాళ్ళు లేవక ముందే కనుక అన్నీ చేసి పెట్టేసుకుంటే పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి ముందే చేసేసాను. ఇంకా ఆ తర్వాత ఇంకా గ్యాస్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎంత జాగ్రత్తగా వండినా సరే ఎంతో కొంత స్టవ్ మీద అయితే ఒలుగుతుందండి. నాకు ఎంత చిరాకు వస్తుందో కానీ ఇంకేం చేస్తాం, తప్పదు. అంటే సాంబార్ బాగా నిండుగా చేశాను కదా, సో దానివల్ల కొంచెం సాంబార్ అయితే ఒలికిపోయిందనమాట. ఇంకా అలా కొంచెం బాధ వేసింది, ఇంక మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ లోపల మా చిట్టిగాడు ఇంకా విష్ణు వీళ్ళు లేచారనమాట. పెద్దమ్మ గుడ్ మార్నింగ్ అనుకుంటూ వస్తుంది ఆద్య అయితే. ఇంకెళ్ళి ఫ్రెష్ అవ్వండి అమ్మా అని చెప్పి చెప్తా ఉన్నాను, కొత్త బట్టలు ఇస్తాను అని చెప్తే ఇంక అలా ఉన్నారనమాట వాళ్ళైతే. సరే అమ్మా అని చెప్పి, అంటే నైట్ డల్గా ఉన్నాడు కదా విష్ణు, సో అలా కొంచెం వాడిని వార్మప్ చేస్తూ ఉన్నాం అనమాట.
ఇంకా తప్పదమ్మా నువ్వు స్కూల్ ఉంది కదా అంటే వీడు కూడా వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి వెళ్ళాలని. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా స్కూల్ ఉంది కదా, ఇప్పటికే చాలా హాలిడేస్ వచ్చేసాయి, వద్దమ్మా వెళ్ళు స్కూల్కి అని చెప్పి ఇంకా వాడిని అలా బుజ్జగిస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఇంక మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసేసాను, అలాగే బండి అంతా క్లీన్ చేశాను. శ్రావణి ఏమో ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేస్తూ ఉంది, ఆ వదిన నువ్వు ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకోలే అని. సో నేనైతే పూజ చేసుకుందా అని చెప్పేసి గ్యాస్ వరకు క్లీన్ చేసేసాను. ఇంక వీళ్ళేమో ఇల్లంతా క్లీన్ చేసేసారు. ఈ లోపల నేను స్నానం చేసేసి ఇదిగోండి మా చెట్లో పూసాయి అన్నమాట మందార పూలు, అవన్నీ కట్ చేసుకొని వచ్చి పూజ అయితే చేస్తూ ఉన్నాను. అయితే నైవేద్యంగా ఇవాళ paramannam అయితే చేస్తానండి. సింపుల్గా అనమాట, ఒకటే పాట్, సింగిల్ పాట్ రెసిపీ ఇది. ఏం లేదు, ఒక పెద్ద స్పూన్ నెయ్యి అయితే వేసేసుకొని కొన్ని జీడిపప్పులు అలాగే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో కిస్మిస్ తినట్లేదు అందుకే వేయలా. జీడిపప్పులు వేసేసి జీడిపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి ఒక గ్లాస్ రైస్ అండి. అంటే ఒక పావు కేజీ రైస్ అనుకోండి, 250 గ్రామ్స్ రైస్. అయితే ఒక గ్లాస్ రైస్కి 4 గ్లాసెస్ పాలు అంటే లీటర్ పాలు అయితే వేస్తున్నాను. సో ఇది paramannam కదా, కంప్లీట్గా పాలతోనే చేస్తాము, సో రుచిగా ఉంటుంది అనమాట. అయితే ఆ రైస్ కొంచెం నెయ్యిలో ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 ప్యాకెట్లు అంటే లీటర్ పాలు అయితే వేసేసాను. లీటర్ పాలు వేసేసి ఒక గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నాను. వాటర్ ఎందుకు అంటే మనం పాలల్లోనే ఉడికించామనుకోండి బియ్యం అనేది గింజ గింజగా ఉంటుంది, సాఫ్ట్ అవ్వదు. కాబట్టి వాటర్ కూడా వేసాము అంటే అన్నం అనేది ఉడుకుతుంది అనమాట, అన్నంలాగా. అందుకని చెప్పి ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసాను. ఆ తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత ఇవి సగ్గుబియ్యం అనమాట. ఈ మాత్రం సగ్గుబియ్యం వేసుకున్నాను. పరమాన్నంలో సగ్గుబియ్యం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో సగ్గుబియ్యం బియ్యము వేసేసాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఉడికిపోతాయి అన్నమాట. మామూలుగా అయితే విజిల్ పెట్టేసుకోవచ్చు. అయితే ఏమవుతాయంటే పాలు కదా, సో పొంగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అది కాకుండా ఇది చిన్న కుక్కర్ కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను మూత పెట్టలేదు. మూత పెట్టకుండా ఇంకా అలాగే ఉడికిస్తూ ఉన్నాను అనమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఈ లోపల పూజ అంటే దేవుడి దగ్గర పని చేసుకుంటూ ఉండి ఈ లోపల paramannam అయిపోద్ది కదా అని. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగో ఇలాచీలు ఉంటాయి కదా, సో ఇలాచీ మామూలుగా అయితే వెయ్యను నేను, మీకు చూపించడం కోసం వేస్తున్నాను. అంటే ఇలాచీ ఫ్లేవర్ నాకు అస్సలు నచ్చదు, టీలో తప్ప స్వీట్స్లో ఇలాచీ నేను పెద్దగా వేయనండి, కాకపోతే ఇందులో వేసాను అంతే. ఆ తర్వాత బెల్లం కూడా నేను చాలా తక్కువ వేసుకున్నాను. మామూలుగా అయితే రైస్ ఎంత తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకుంటాను. కాకపోతే ఇంక ఇంట్లో అందరికీ కప్పాలు చేసాయి, సో అందుకని చాలా లైట్ స్వీట్ అయితే వేసుకున్నాను. మీరు ఒకవేళ తినేలా ఉంటే మీరు బియ్యం ఎంత తీసుకున్నారో బెల్లం కూడా ఇంచుమించు అంతే తీసుకుంటే బాగుంటుందండి, paramannam బాగా తీయగా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే అయిపోయింది అంతే. చూసారు కదా, అంటే వేరేగా మళ్ళీ జీడిపప్పు ఫ్రై చేసి ఇంక ఇట్లా ఏం లేదు, ఒకే గిన్నెలోనే ఇలా ఈజీగా paramannam అయితే చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంక ఇక్కడ దేవుడి దగ్గర అయితే తీసుకొచ్చి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటా ఉన్నాను అనమాట.
సో పూజ కూడా ఇంకా చాలా సింపుల్గానే చేసేసుకుంటాను. అయితే ఇంకా అగరబత్తితోటే వెలిగిస్తాను నేనైతే. కొంతమంది ఏమో అగ్గిపెట్టెతో కూడా వెలిగించవచ్చక్క అని చెప్తారు, అంటే వెలిగించవచ్చని, కానీ అలా అలవాటు అయిపోయింది. అగరబత్తితో వెలిగిస్తే ఒకటేసారి అన్ని దీపాలు వెలుగుతాయి కదా, అగ్గిపెట్టె అయితే చేయగలుగుతుంది. అదనమాట నా లాజిక్. అగ్గిపెట్టెతో కూడా వెలిగించవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇలా అలవాటు అయిపోయింది నాకు అంతే. సో అలా సింపుల్గా చిన్న పూజ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి ఇలా హారతి అయితే ఇచ్చాను. అలాగే ఇంకా మా అత్తయ్య దగ్గర కూడా, అంటే నన్ను చాలామంది అక్క దేవుడి మూల పెద్దవాళ్ళ ఫొటోస్ ఉండకూడదు అని, నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు అత్తయ్య ఫోటో పక్కకు ఉంది కదండి, మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు అత్తయ్య ఫోటో సపరేట్గా ఉంది. దేవుడి మూల అంటే ఆ పైన కింద కదా వస్తుంది దేవుడు అల్మారా అనేది. సో పక్కకు ఉంది కదా, అత్తయ్య ఫోటో పెట్టడం కోసమే సపరేట్గా ఆ మిర్రర్ పెట్టించామన్నమాట. అది మిర్రరు, వుడ్ కాదు, మిర్రర్కి వుడెన్ పేపర్ అయితే వేసాము అక్కడ. అంటే ఇప్పుడు అత్తయ్య ఫోటో సపరేట్గా ఉన్నట్టు పూజా మందిరం సపరేట్గా ఉన్నట్టే కదా అని అలా పెట్టాము. కాకపోతే అలా వద్దా అంటే ఉండకూడదని చెప్పారనమాట. సో మార్చాలి, సంక్రాంతి అయిపోయాక మారుద్దాంలే అనుకుంటున్నాను. సో ఇంక అక్కడి నుంచి ఈవినింగ్ ఇంక అందరూ అయితే బయలుదేరారండి, శ్రావణి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. సో మా విష్ణు అయితే చూస్తున్నారు కదా, బయటే నించుని చూస్తూ ఉన్నాడు అనమాట. నాకైతే బాధేసింది, ఇంకేం చేస్తాం తప్పదు కదా, ఇంకైతే వెళ్ళాలి. మెయిన్గా పిల్లలు ఏంటంటే అదొక ఎమోషన్, వాళ్ళు ఏడుస్తుంటే నాకు బాధ వేసేస్తూ ఉంటుంది. సరేలే అమ్మ మళ్ళీ వస్తారు కదా అని చెప్పేసి ఇంక అలా చెప్తా ఉన్నాం అనమాట. లక్కీ కొంచెం అర్థం చేసుకుంటాడు, అంటే కొంచెం ఎదిగాడు కాబట్టి. విష్ణు ఏంటంటే బాగా ఏమంటాడు కొంచెం సెన్సిటివ్ అనమాట వాడు. వాడి కోపం వచ్చినా అలాగే వస్తుంది, లేదు ప్రేమ అన్నా అలాగే అనమాట. మెయిన్గా ఇంట్లో అందరూ ఉంటే కొంచెం సందడి సందడిగా అలా ఉంటుంది కదా. సో ఇప్పుడు వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తాను అని వాడు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. కాకపోతే స్కూల్ పోద్ది కదా అని ఇంకా పంపించలేదు. మళ్ళీ వెళ్దాంలే 2 డేస్ ఆగాక అత్తోళ్ళ ఇంటికి అని చెప్పి ఇంకా వాడిని అయితే ఆపాను అనమాట. సో ఇంకా అలా ఇదిగోండి, ఇంకా ఆద్య అయితే ఫస్ట్ ఏమో పెద్దమ్మ పెద్దమ్మ అనింది, ఇప్పుడేమో బాయ్ చెప్తుంటే లవ్ you పెద్దమ్మ అంటుంది. ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంది, బాధేసింది. ఇంక అందరూ అయితే బయలుదేరిపోయారు వాళ్ళ ఇంటికి. ఇంకా అదే అనమాట. సో రేపటి నుంచి మళ్ళీ మన రెగ్యులర్ రొటీన్ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇదిగోండి వీళ్ళందరూ కూడా ఇంకా బయలుదేరిపోయారు. అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను, బాయ్ అండి.